పురుషః తావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పూరుషః పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామదు శాసనానశనే అభి తస్మాత్ విరాజో వద వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ ఇత్మ శరద్దవిః సప్తాస్యాసన్ పరిదయः
నువ్వు సైడ్ రావాలన్నా భయ్యా, సూర్య సైడ్ రావాలి.
ముఖం కిమస్య కౌ బాహు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం గ్రహాణ యజమానస్య ముదుడుంగల గోత్రోద్భవస్య వరదరాజరెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం స్థైర్యధైర్యవిజయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం కరైర్భంజీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం శ్రీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గో రమారమణ గోవింద గో హర నమ పార్వతీపతయే హర హర మహా.
ఛార్జ్ కూడా మూడు వేలే. ఎక్కడ బయట బయట పట్టేది ఎక్కడ?
నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ
నుంచి ఇది వదులుతారు, నుంచి దీంట్లోకి పంపిస్తారు.
బోర్ నుంచి ఆ ట్యాంకీలోకి వస్తారు.
ఈ వల్ల తిరిగాను.
నా అన్ని రూములు కూడా కొత్తగా వేసినారు కాబట్టి అంత ఒక ఇరవై లక్షలు.
చూడతా, ఇటు చూడతా.
ధ్రువంతే ధ్రువంతే.
ఇక్కడ చూడండి ఇక్కడ.
చూడతా, ఇక్కడ చూడు.
లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే అయం ముహూర్త సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు.
తెలుసా?
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే శ్రియాం వర్చస్యమాయుష్యమారో ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
నా మనోరన్న ఎక్కడ తిరగండి.
ఏం కాదు.
దీన్ని నా రాగుడేనా ఫోటో.
శతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు.
పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘ. యజమానస్య ఇష్టదేవతా కులదేవతా శ్రీ అల్వేల్ మంగా సమేత ప్రసన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. మనస్సంకల్ప.
నమస్తే తమ్ముడు, సర్పంచ్ గారితో మాట్లాడు. ఏదో ఏదో చెప్తా, వాళ్ళకు నీ మీద ప్రేమతో తినమంటారు. ఏం లేదు.
నా పేరు చంద్రాయుడు, నేను దొరసానిపల్లెలో ఉంటా. నేను పొద్దున నియోజకవర్గ రజక సంఘం ప్రెసిడెంట్గా ఉన్నాను. స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని చెప్పి దొరసానిపల్లె గ్రామంలో చాలా సమ్మేరియా ఎక్కువ ఉంది. ఇటు పక్క బైపాస్ ఎంత సమ్మేరియా ఎక్కువ ఉంది, నీరు అంతా కలుషితం అంతా హడావిడిగా ఉంటే స్వచ్ఛమైన నీళ్లు ఇవ్వాలని చెప్పి మన నియోజకవర్గ ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారు కొంచెం సలహా విధంతో మంచి నీళ్ళు ఇవ్వాలంటే అక్కడల్లా కొంచెం రేటు తక్కువ ఏదైనా చేసుకునే ఖర్చు మీద తీసుకొని మంచి నీళ్లు సరఫరా చేయండి, చాలా లేబర్ ఏరియా ఎక్కువ ఉంది, కొంచెం ఇబ్బంది పడకుండా అని ఆయన యొక్క సలహా మేరకు మంచినీరు ఇచ్చేదానికి మేము ఇక్కడ వాటర్ ప్లాంట్ నిర్మించడమైంది. ఈరోజు ఆయన నిర్మించడము, ఈరోజు మన శాసనసభ్యులు మన ప్రీతమ నాయకుడు వరదారెడ్డి గారు వచ్చి ఆయన చేతులు చేతుల ముందుగా ప్రారంభోత్సవం చేసినారు. ఈరోజు ఇప్పుడు ఈ రోజు నుంచి స్వచ్ఛంగా నీరు బాగా ఒక రూపాయి తక్కువైనా పర్లేదు, ఎక్కడే కానీ లేకుండా సమ్మేరియాలలో నీట్గా నీళ్లు సప్లై చేయాలని ఉద్దేశంతో కొంత సేవాభావం మనసులో పెట్టుకొని ఎక్కడే కానీ అందరికీ బాగుండాలని డబ్బు విషయం అనుకోకుండా కొంచెం స్వచ్ఛమైన నీరును ప్రజలకు అందించే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్లాన్ నువ్వు ప్రారంభించడం జరిగింది. మేము ఇట్లే కొనసాగించి బ్రహ్మాండంగా నీటి విషయంలో డబ్బుల విషయాన్ని ఖచ్చితంగా డబ్బే వ్యాపారంగా అనుకోకుండా ఖచ్చితంగా నీళ్లు సమ్మేరియాలకు పంపించి ఆటోల ద్వారా పంపించి ఎక్కడైతే వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయో అన్ని పంపించి వాళ్ళకి సప్లై చేసి ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఆ ఉద్దేశంగా నా పేరు చెన్నానికి తెలియపరుచుకుంటున్నాను.